Audio Jungle.
నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రెండో రోజు కలెక్టర్ల సమావేశం. రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, మండిపడ్డ బొత్స సత్యనారాయణ. కేటీఆర్ వ్యాఖ్యలపై దుమారం, తీవ్రంగా స్పందించిన భట్టి విక్రమార్క. పార్లమెంటు సాక్షిగా గిరిజన ఎంపీకి అవమానం, అరకు ఎంపీ తనూజ రాణి వెల్లడి. ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్ర సచివాలయంలో రెండవ రోజు కలెక్టర్ల సమావేశం జరుగుతుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఉమ్మడి జిల్లాలోని అధికారులతో సంబంధం లేకుండా కొత్త జిల్లాలో జిల్లా అధికారులకు పూర్తి స్థాయిలో అధికారాలు డెలిగేట్ చేయాలని ఆదేశించారు. ఆయా జిల్లాలోని అధికారులు స్వేచ్ఛగా వారి విధులను నిర్వహించేందుకని అవకాశం కల్పించాలన్నారు. దీనిపై సంబంధించిన ఆదేశాలను హెచ్ఓడీలు రెండు రోజుల్లో జారీ చేయాలని తెలిపారు. కొత్త జిల్లాలో ఎటువంటి స్టాఫ్ సమస్య లేకుండా స్టాఫ్ రెగ్యులేషన్ కార్యక్రమాలు చేపట్టాలన్నారు.
Per capita income average ఈ సంవత్సరం మనం గ్రో అయింది twelve point zero two percent. ఇప్పుడు మీరందరూ నాకు అన్ని విషయాలు చెప్పారు, కానీ ఇక్కడ నేను అన్ని మా ఫైనాన్స్ కూడా ఇవ్వకపోతే, ప్లానింగ్ కూడా ఇవ్వకపోతే నేను ఇప్పుడు రాసుకుంటూ కూర్చున్నాను. మొత్తం డేటా అంతా వచ్చిన డేటా అంతా. శ్రీకాకుళం ఇప్పటికే ఆ జిల్లాల్లో మీరు చూస్తే ఆరు జిల్లాలు, ఆరు జిల్లాల్లో highest per capita income Visakhapatnam, second highest per capita income Anakapalli. ఈ ప్రజలకు కూడా వెళ్ళాలి, వాళ్ళు కూడా స్ఫూర్తి రావాలి, మీలో కూడా చైతన్యం రావాలి. విశాఖపట్నం ఈ సంవత్సరానికి మనం నాలుగు లక్షల ఎనభై ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు నుంచి ఐదు లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల తొంభై మూడు రూపాయలు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది. Highest in the state Visakhapatnam. ఆంధ్రప్రదేశ్లో ఐదు లక్షల పైనుండే మొదటి రాష్ట్రం, మొదటి జిల్లా విశాఖపట్నం. Congratulations, that district deserves.
అయితే దాని తర్వాత మీరు చూస్తే అనకాపల్లి రెండు లక్షల డెబ్బై మూడు వేల ఇరవై ఆరు నుంచి మూడు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి వస్తుంది. అది సెకండ్ ప్లేస్. మూడో ప్లేస్ వచ్చి అల్లూరి సీతారామరాజు లక్ష డెబ్బై తొమ్మిది వేల మూడు వందల తొంభై ఒకటి నుంచి రెండు లక్షల ఐదు వేల తొమ్మిది వందల పంతొమ్మిది మూడో ప్లేస్ వస్తుంది. నాలుగో ప్లేస్ విజయనగరం, అంటే ఈ సంవత్సరం నాలుగో ప్లేస్ పర్ క్యాపిటల్ ఇన్కంలో. నాలుగు వచ్చి విజయనగరంలో ఒక లక్ష యాభై మూడు వేల నూట డెబ్బై రెండు నుంచి ఒక లక్ష డెబ్బై మూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు నాలుగో నాలుగో ప్లేస్. ఐదో ప్లేస్ వచ్చి పార్వతీపురం మన్యం, ఇది లక్ష నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది నుంచి ఒక లక్ష అరవై ఏడు వేల ఐదు వందల నలభై మూడు రూపాయలు. ఆరో ప్లేస్ శ్రీకాకుళం లక్ష నలభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నుంచి లక్ష యాభై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై రూపాయలు. ఏజెన్సీ కంటే వెనక ఉంది. ఈ ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా సెన్సిటైజ్ చేసి.
తెలంగాణ అసెంబ్లీలో భారాస ఎమ్మెల్యే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలతో దుమారం రేగింది. పనులు కావాలంటే కాంగ్రెస్ నేతలు ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటున్నారనే ప్రచారం జరుగుతుందని ఆయన వ్యాఖ్యానించారు. దీనిపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సహా అధికార పార్టీ కా సభ్యులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. భారాస సభ్యులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని భట్టి విక్రమార్క వ్యాఖ్యానించారు.
ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్. మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు, ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటేరియట్లో ధర్నాలు అవుతున్నాయి.
Please please, మళ్ళీ మీరు డైవర్ట్ అవుతున్నారు. ప్లీజ్ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు Ramjan మీరు కూర్చోండి.
Sir
డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నారు.
sir essence of the democracy. చాలా సంతోషం, కేటీఆర్ గారు లేచి చాలా గౌరవంగా మాట్లాడతాడని నేను ఊహించాను, ఓ సభ్యతగా మాట్లాడతాడని కూడా ఆశించాను. లేచి ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఎసెన్స్ ఆఫ్ the డెమోక్రసీలో డిస్కషన్ ఉండాలా, డిబేట్ ఉండాలన్నారు. సంతోషం. డిస్కషన్ డిబేటు వాస్తవంగా ఉండాలా, లేచి మాట్లాడిన ప్రతి మాట అబద్ధంగానే మాట్లాడాలా? What are you doing? You are not misguiding the house? Not only the house, the entire state you are misguiding. వారు ఏమన్నారండి? అభయహస్తం పేరు మీద అడ్డగోలుగా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చామని చెప్తా ఉన్నారు. సివిల్ సర్వీస్ స్టూడెంట్స్ కోసం మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి విద్యార్థులకి, పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విద్యార్థులకి, ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా, ఎవరైనా ఈ రాష్ట్రం నుంచి భారతదేశంలో నడుపుతున్నటువంటి యూపీఎస్సీ ఎగ్జామ్ కోసం డబ్బులు లేకుండా ఇబ్బంది పడతా ఉంటే వాళ్ళకు కొంచెం ప్రోత్సహిద్దామని చెప్పి ప్రిలిమినరీ పాస్ అయినటువంటి వాళ్ళందరికీ, ప్రతి అభ్యర్థి ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళందరూ లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం. మెయిన్స్ కంప్లీట్ చేసి ఇంటర్వ్యూకి పోతా ఉంటే ఢిల్లీకి పోయి ఆడ ఉండటానికి, కోచింగ్ తీసుకోవటానికి ఎంతో కొంత సాయం చేస్తే కొద్దిగా ఎక్కువ మంది ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి మన రాష్ట్ర విద్యార్థులు వస్తే రాష్ట్రానికి గౌరవం, కొంత మర్యాద, కొంత భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడున్నా కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగపడతారని వాళ్ళకు ఒక లక్ష రూపాయలు ఇద్దామని చెప్పాం. ఇది మంచి పథకం కదా అధ్యక్ష. Is there anything wrong in this? In the interest of the స్టేటే కదా చేసింది. చేసిన దానికి మీరు నాలుగు కోట్లు చేశారు, నలభై కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నారు. నేను అడుగుతా ఉన్నాను పల్లా రాజేశ్వర రెడ్డి గారిని, అడ్వర్టైజ్మెంట్ మీరు చూసారా? ఇచ్చామా మేము? ఇది is it not a blanket statement of misguiding the house? Can't do like this అధ్యక్ష. వారు లేచి ఇంకో ఆయన లేచి మాట్లాడుతూ ఉన్నారు కేటీఆర్ గారు. ఏమండి థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ తీసుకున్నారు, కమిషన్ తీసుకున్నారు అని మాట్లాడు. ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు ఈడ పనులు చేపించి బిల్లులు లేకుండా రాష్ట్రం మీద లక్ష కోట్ల పైబడి అప్పులు చేసి మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నానా బాధపడుతూ రాష్ట్రం కోసం అటు తిరిగి ఇటు తిరిగి సెకండరీ చుట్టూ తిరిగి నానా బాధపడుతున్నారు. మీ పాపం వల్ల ఈరోజు రాష్ట్రంలో లక్ష కోట్ల పనులు చేసినటువంటి వాళ్ళ బిల్లు లేక ఏడుస్తున్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ఏర్పడినా రైతులకు కడగండ్లు తప్పడం లేదు. కరువు లేదంటే అతివృష్టి, గిట్టుబాటు ధరలు లేకపోవడం వంటి పరిణామాలను రైతులు చవిచూస్తున్నారు. దీనికి తగ్గట్టుగా మొదటి నుంచి చంద్రబాబుకు వ్యవసాయం అంటే చిన్న చూపు, వ్యవసాయం దండుగా అన్న భావనే ఉంది. దానికి అద్దం పట్టేలా తాజాగా రాష్ట్రంలో రైతులు ఆందోళన చేస్తున్నారు. మిర్చి రైతులు గిట్టుబాటు ధర లేక ధర్నాలు చేస్తున్నారు. కొనేవారు లేక మిర్చి యార్డుల్లో లక్షల బస్తాలు మిర్చి నిల్వలు పేరుకుపోతున్నాయి. ఇటీవల వైఎస్ జగన్ గుంటూరు మిర్చి మార్కెట్ను సందర్శించి వారికి అండగా మాట్లాడారు.
మేము మద్దతు ధర తీసుకొచ్చాం, మిర్చిని వచ్చి కొంటున్నాం, ఎప్పుడు కనీ జరగనట్టుగా మేము వచ్చి కేంద్రాన్ని ఒప్పించాం అని చెప్పారు కదా. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డుకి వెళ్ళి రైతుల కష్టాలు తెలుసుకుంటున్న నేపథ్యంలో పదకొండు వేల ఏడు వందల రూపాయల్ని మద్దతు ధరని పెట్టి ఆ ధరకు ఒకవేళ కానీ ఎవరైనా తక్కువ అమ్మితే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఏజెన్సీ ద్వారా కొంటామని చెప్పారు కదా. చెప్పండి, వాళ్ళకి ఒక్క కేజీ అని కొన్నారా మీరు? ఒక్క కిలో అంటే ఒక్క కిలో కొన్నారా? కొంటే ఎందుకు ఇవాళ రైతులందరూ వచ్చి అక్కడ మిర్చి రైతులందరూ ధర్నాలు చేస్తారు అక్కడ? చెప్పండి, మీ లెక్కల ప్రకారం ఎన్ని కొన్నారు? మాటలు చూస్తూ ఓ కోడ కోటలు దాటిపోతాయి కొండంత, చేతల్లో శూన్యం.
చూసాం, మన మన ప్రాంతంలో ఉన్నది చెరుకు సంబంధించి షుగర్ ఫ్యాక్టరీ, మనం చోడవరం షుగర్ ఫ్యాక్టరీ. ఆ రోజు ప్రత్యక్షంగా పోయాం, చూసాం. అప్పటికే డెబ్బై వేల టన్నులు చెరుకుని క్రష్ చేసింది.
పార్లమెంటులో అరకు కాఫీ స్టాల్ ప్రారంభోత్సవానికి స్థానిక పార్లమెంటు సభ్యురాలిగా తన పట్ల వివక్ష చూపడం, కనీసం ఆహ్వానం లేకపోవడం అత్యంత బాధాకరమని అరకు ఎంపీ డాక్టర్ తనూజారాణి ఆవేదన వ్యక్తం చేశారు. ఢిల్లీలో ఎంపీలు పిల్లి సుభాష్ చంద్రబోస్, గొల్ల బాబురావులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి పార్లమెంటులోనే అణగారిన వెనుకబడిన వర్గాలకు అవమానం జరగడం దారుణమని అన్నారు. గిరిజన ఎంపీనైనందుకే అవమానించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి ఆహ్వానించలేదా అని ప్రశ్నించారు. దీనిపై స్పీకర్కు ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు.
రావడానికి గల ప్రధాన కారణం నన్ను ఇన్వైట్ చేయ చేయలేదు అన్నది కాదు. ఇన్వైట్ చేయ చెయ్యకపోయినా నేను ఫీల్ అవ్వలేదు, బాధపడలేదు, చింతించలేదు. కానీ ఈ ప్రాసెస్ జరుగుతుంది, అరకు కాఫీని పార్లమెంట్లోకి తీసుకుని వచ్చి పెడతాము అనే ఆలోచన మీకు కలిగింది. కలిగిన రోజే అక్కడ మన ఎంపీ ఉన్నారు, మన సమస్యల మీద ఆమె పార్లమెంట్ లో మాట్లాడుతున్నారు, ఆమె వాయిస్ ని వినిపిస్తున్నారు పార్లమెంట్ లో. అలాంటప్పుడు అంత మం అంత మన కోసం ఫైట్ చేసే ఆమెకి ఒక్కసారి చెప్పాలని అనిపించలేదా అని రోజు అరకు పార్లమెంట్ పార్లమెంట్ లోని కాఫీ స్టాల్ ని పెడితే అరకు ఎంపీని పిలవాలనిపించలేదా? కానీ ఈ ప్రాసెస్ లోని ఒకవేళ కనుక నన్ను పిలిచి ఉంటే, లేకపోతే ఒకవేళ కనుక నా పార్టిసిపేషన్ కనుక ఈ ప్రాసెస్ లో ఎక్కడైనా పెడితే నాకున్న ఐడియాస్ ఒక రెండు మూడు నేను మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ రోజు నిన్న జరిగిన inauguration, Araku coffee stall inauguration మన పార్లమెంట్ లో జరిగిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్ కి అరకు స్థానిక అరకు ఎంపీని పిలవకపోవడం బాధాకరం. అయితే ఈ అరకు స్టాల్ ని ఇనాగ్రేట్ చేయడం నిజంగా గర్వించదగ్గ విషయం, మనందరికీ proud moment. Especially people from tribal కాన్స్టిట్యున్సీకి చెందిన పీపుల్ అందరికీ ఇది ఒక ప్రౌడ్ మూమెంట్. అంతర్జాతీయ ఖ్యాతి కలిగిన అరకు కాఫీ పార్లమెంట్ లో స్టాల్ పెట్టడం నిజంగా గర్వించదగ్గ విషయం. అట్లాంటి అంత మంచి విషయాన్ని అరకు స్థానిక ఎంపీగా ఉన్న నన్ను ఇన్వైట్ చేయలేదు. కానీ ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి మీ మీడియా ముందుకు రా
సీఎం చంద్రబాబు బుధవారం జపాన్ రాయబారి కైచి ఒనో తదితర అధికారులతో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో జపాన్ పెట్టుబడులు, ఆర్థిక సంబంధాలు, నూతన అవకాశాలపై చర్చించినట్లు ఎక్స్ వేదికగా చంద్రబాబు ట్వీట్ చేశారు. అలాగే షిప్ బిల్డింగ్, ఎలక్ట్రానిక్స్, కెమికల్స్ సహా విద్యా రంగాల్లో పరస్పర సహకారంపై చర్చించామని వెల్లడించారు. లోక్సభలో తనను స్పీకర్ మాట్లాడనివ్వడం లేదని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. నిరుద్యోగుల సమస్యలను మాట్లాడాలని ప్రయత్నిస్తుంటే ఓం బిర్లా పారిపోతున్నారంటూ వ్యాఖ్యానించారు. సభలో ప్రతిపక్ష నేత మాట్లాడడానికి అనుమతించే సాంప్రదాయం ఉంటుంది. నేను మాట్లాడాలని కోరితే స్పీకర్ పారిపోతున్నారు. సభను కాపాడాల్సింది ఇలా కాదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
I don't know what uh, what is going on, because after after he said that, I said, look, as L O P, let me speak. Uh, let me say what he just ran away. Uh, so I don't understand what is going on. This is no way uh, to run the house, frankly. I mean, literally, speaker उठ के मतलब एकदम निकल गए, मुझे मतलब एक एक शब्द नहीं बोलने दिया। और पहले मेरे बारे में कुछ बोलना है, वो भी बिल्कुल पता नहीं क्या बोला, अनसब्सटैंशिएटेड। और फिर मतलब मैंने मैं खड़ा हुआ, मैंने कहा कि देखिए मुझे बोलने दीजिए, आपने मेरे बारे में कुछ बोला है, घूम कर चले गए और कोई मतलब अर्जन कर दिया, कोई जरूरत नहीं थी।
राहुल जी, कोई कॉन्टेक्स्ट था किस लिए बोला उन्होंने?
No no I am देखिए मुझे मुझे हाउस में जब भी मैं उठता हूं, एक कन्वेंशन है, लीडर ऑफ ऑपोजिशन को बोलने दिया जाता है। भैया ये माइक मेरे मुंह में मत डालो। लीडर ऑफ ऑपोजिशन को एक कन्वेंशन है कि बोलने दिया जाता है। जब भी मैं खड़ा होता हूं मुझे बोलने नहीं दिया जाता, ठीक है। तो पता नहीं मतलब ये किस प्रकार से हाउस चल रहा है। जो हम कहना चाहते हैं हमें कहने नहीं देते।
सर, पार्लियामेंट्री अफेयर्स मिनिस्टर के खिलाफ भी प्रिविलेज नोटिस लेकर आए थे क्योंकि वो भी डिस्टर्ब किया था।
सर, उन्होंने उन्होंने स्पेशल आपके ऊपर कहा कि राहुल, नेता प्रतिपक्ष को मर्यादा में रहने की बात कही।
The whole the whole the Spirit, the whole spirit, मैंने कुछ नहीं किया है, मुझे बोलने दीजिए, मैंने कुछ नहीं किया है, मैं बिल्कुल शांति से बैठा था, मैंने एक शब्द नहीं बोला, ठीक है।
सर, उन्होंने ये कहा।
और पिछले मतलब सात आठ दिन में मुझे बोलने नहीं दिया, मैंने कुछ नहीं बोला।
आपको क्या स्पेसिफिकली टारगेट कर रहे हैं?
मैडम मुझे बोलने दीजिए, मुझे मैं बोल रहा हूं, मुझे इंटरप्ट मत कीजिए। तो ये एक नया तरीका है जहां डेमोक्रेसी में ऑपोजिशन की जगह होती है और सरकार की जगह होती है। यहाँ पे ऑपोजिशन की जगह है ही नहीं, यहाँ पे सिर्फ सरकार की जगह है। और हम उस दिन प्रधानमंत्री जी ने कुंभ मेला के बारे में बोला, मैं अपनी बात जोड़ना चाहता था, मैं कहना चाहता था हाँ बहुत अच्छा है कि कुंभ मेला हुआ, और मैं बेरोजगारी के बारे में भी कुछ कहना चाहता था, नहीं बोलने दिया। तो अब पता नहीं मतलब स्पीकर की क्या थिंकिंग है, क्या अप्रोच है, बट सच्चाई ये है कि हमें नहीं बोलने दे रहे। और हम और हम आ, हमारी पार्टी विपक्षी मेन पार्टी है, मैं लीडर ऑफ ऑपोजिशन हूँ, तो ये ये बिल्कुल नॉन डेमोक्रेटिक स्टाइल से चलाया जा रहा है।
తమిళనాడులో పోలీసులు ఎన్కౌంటర్లో చైన్ స్నాచర్ జాఫర్ మరణించాడు. చెన్నై తారామణి రైల్వే స్టేషన్ సమీపంలో విచారణలో భాగంగా నగలు దాచిన చోటు చూపిస్తానని పోలీసులను తీసుకువెళ్లిన చైన్ స్నాచర్ జాఫర్ మార్గ మధ్యలో తప్పించుకునేందుకు పోలీసులపై దాడికి దిగాడు. దీంతో పోలీసులు అతడిపై కాల్పులు జరిపారు. ఈ ఘటనలో జాఫర్ మృతి చెందాడు.
சீக்கிரம் சீக்கிரம் எடுங்க ப்ளீஸ். சார் வர்றாரு, ஜிசி வர்றாரு. என்ன எடுங்க சார், ரெக்கார்டே ஆகல சார், கனெக்ட் பண்ணல சார் இன்னும் ஆஃபீஸில்.
அங்கே போய் அங்கே போயிட்டு எடுத்துடலாம் சார்.
இல்லை இல்லை இன்னும் கனெக்ட் ஆகல சார். ஆ ஓகே சார், கொஞ்ச நேரம் எடுத்துகிட்டு போயிடுறேன் சார்.
வந்துடும் சார்.
சார் ரிமோட்டில் எடுங்க சார். ஜேசி சக்கரா சிபி சக்கரவர்த்தி விசிட்டிங் போயிட்டாங்க.
ரிப்போர்ட்டர்
வேற டிக்கி.
கனெக்ட்.
తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ మార్చి ముప్పై ఒకటి వరకే అవకాశం. ఇప్పటి వరకు పొందని వారు వెంటనే బుక్ చేసుకోవాలి మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. బుధవారం విజయవాడ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి పేద ఆడబిడ్డకు ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్న హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుందని, దీపం టూ పథకంలో తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ పొందేందుకు ఈ నెలాఖరు వరకు గడువు ఉందని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు.
అందరూ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలో భాగంగా దీపం టూ పథకం అద్భుతంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఆలోచనలతోటి దీపావళి నుంచి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మొదటి విడతలో భాగంగా ప్రతి ఒక్క లబ్ధిదారులకి దీపం టూ కింద గ్యాస్ ఉచితంగా అందించడానికి ఒక అద్భుతమైన ప్రయత్నం జరిగింది. ఇప్పటి వరకు సుమారు తొంభై ఎనిమిది లక్షల మంది వినియోగదారులు దీన్ని ఉపయోగించుకున్నారు. మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఇంకా సమయం ఉంది కాబట్టి దయచేసి మన రాష్ట్రంలో అర్హత ఉన్న లబ్ధిదారులందరూ కూడా ఉచిత గ్యాస్ పథకం దీపం టూ కింద పొందే విధంగా మీరు ఇమీడియట్గా నమోదు చేసుకోవాల్సిన అవకాశం ఉంది. మరి ఏప్రిల్ ఒకటి నుంచి కొత్తగా మళ్ళీ మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నాం కాబట్టి ఆ కార్యక్రమం ప్రారంభం అవ్వకన్నా ముందు ఈ కార్యక్రమంలో మొదటి విడతలో భాగంగా ఉన్న ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ని ముందుగా మీరు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, దయచేసి ఇమీడియట్గా మీరు నమోదు చేసుకుని మార్చి ముప్పై ఒకటో తారీఖు కల్లా మీరు గ్యాస్ బుకింగ్ చేసుకోమని మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పౌర సరఫరాల శాఖ నుంచి మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం.
నర్సరావుపేట మండలంలో ఎంపీటీసీ సభ్యులను నర్సరావుపేట ఎస్ఐ ఫోన్ చేసి టీడీపీ మద్దతు ఇవ్వాలని బెదిరిస్తున్నారని నర్సరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. నర్సరావుపేట వైఎస్ఆర్ కార్యాలయంలో బుధవారం ఆయన మాట్లాడుతూ పదిహేడు మంది ఎంపీటీసీ సభ్యులను ఉండగా ఒక ఎంపీటీసీ సభ్యురాలు ఇటీవలే టీడీపీలో చేరారు. ఆమెకు ఎంపీటీసీలు అందరూ మద్దతు ఇవ్వాలని ఎస్ఐ బెదిరిస్తున్నారని ఆరోపించారు.
అందరికీ నమస్కారం. రేపు అనగా ఇరవై ఏడో తారీఖున నర్సరావుపేట అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నర్సరావుపేట మండలం ఉపాధ్యక్షుడు వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక, అట్లానే పలు గ్రామాల్లో నర్సరావుపేట మండలం అట్లానే రొంపిచర్ల మండలం పరిధిలో పలు గ్రామాల్లో ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో అక్కడ వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళకి మెజార్టీ లేకపోయినా, ఉదాహరణకి నర్సరావుపేట మండలంలో పదిహేడు మంది ఎంపీటీసీలు ఉన్నారు. పదిహేడులో ఒకరు చనిపోయారు. ఆ చనిపోయిన వారి వలన ఈరోజు ఉపాధ్యక్షుడు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. ఒక ఎంపీటీసీ చనిపోయింది. మిగిలిన వాళ్ళు పదహారు మంది ఉంటే పదహారు మందిలో ఒక్కరు కూడా టీడీపీ పార్టీ నుంచి గెలవలేదు. మా పార్టీలో గెలిచిన ఒక అమ్మాయిని మాత్రమే టీడీపీలో చేరి ఆ అమ్మాయికి పార్టీలో చేరినట్టు కండవ వేయించే కార్యక్రమం జరిగింది. అది ఎప్పుడు? ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంటే వాళ్ళ సంఖ్య పదహారులో ఒకటి, పదిహేను మంది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉంటే వాళ్ళు ఎలా గెలుస్తామని అనుకుంటున్నారు? ఈరోజు పోలీసు వారిని అడ్డం పెట్టుకొని పోలీసు వారిని అడ్డం పెట్టుకొని మా ఎంపీటీసీని బెదిరించే కార్యక్రమం చేయటం, ఎంపీపీ భర్తని బెదిరించే కార్యక్రమం చేయటం, వాళ్ళని తీసుకెళ్ళి రెండు మూడు గంటలు కూర్చోబెట్టి మీ సంగతి చూస్తాం, నీ మీద కేసులు పెడతాం, నువ్వు ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగం చేస్తున్నావు, నిన్ను సస్పెండ్ చేస్తాం, ఈ విధంగా బెదిరించే కార్యక్రమం నిన్న దాదాపు మూడు గంటల పాటు.
అడవి శాఖ ఆధ్వర్యంలో జరిగిన జమాయిలు వేలం పాటలో అవకతవకలు జరిగాయని బాబురావు అన్నారు. బుధవారం నర్సరావుపేటలోని అటవీ శాఖ కార్యాలయం ఎదుట రైతు సంఘాలు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినుకొండ, మాచర్ల, పిడుగురాళ్ల పరిధిలో జామాయిలు వేలం పాటలో అటవీ శాఖ ఆధ్వర్యంలో అవకతవకలు జరిగాయన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
తతంగం నడుస్తూ ఉంది. కాబట్టి ఈ అంశాల మీద అన్నిటి మీద చర్యలు తీసుకోవాలని, మరి రవాణా మీద కానీ లేకపోతే జరిగేటువంటి వేలం ప్రక్రియలో కానీ మరి అధికారులు ఉన్నతాధికారులతో ఒక కమిటీని వేసి ఈ అక్రమ రవాణా అరికట్టేదానికి చర్యలు తీసుకోవాలి. ఇక్కడ ఫారెస్ట్ అధికారులు మిన్నకుంటున్నారు. అదేవిధంగా అసలు ఈ ఈ పాలక పార్టీలు అసలు పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు. ఈ రకంగా రైతాంగాన్ని చాలా తీవ్రమైనటువంటి నష్టాల ఊబిలోకి ఎడతా ఉన్నారు. ఇవాళ సుబాబుల్ జామాయిల ధర వెయ్యి నుంచి పదమూడు వందల రూపాయలు తగ్గిపోవటానికి, ధర తగ్గటానికి కారణం ఇవాళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా పెంచినటువంటి ఈ కర్ర అమ్మకాల ప్రక్రియ, దాంట్లో జరిగినటువంటి అవకతవకలు, మోసాలు, అక్రమ రవాణా ఇవే కారణం. కాబట్టి తక్షణం అధికారులు, ప్రభుత్వం స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రాజానగరం సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందినట్లు చెబుతున్న పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి సాధారణమైనది కాదని క్రైస్తవ సంఘాల పెద్దలు ఆరోపిస్తున్నారు. బుధవారం ఆయన మృతదేహానికి పోస్టుమార్టం చేస్తున్న నేపథ్యంలో రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఘటనా స్థలానికి హోంమంత్రి రావాలంటూ ఆందోళనకారులు నినాదించారు.
వాళ్ళు అనుమానాస్పదంగా ఆ మృతిని వాళ్ళు భావించిన తర్వాత వాళ్ళు అనుమానాస్పదంగా మృతి అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇమీడియట్గా నేను కూడా ఎస్పీ గారితో మాట్లాడాను, డీజీపీ గారితో మాట్లాడడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఇమీడియట్గా ఎంక్వైరీ వేసి నిజానిజాలు తేల్చమని చెప్పేసి అందరికీ కూడా ఆర్డర్స్ కూడా పాస్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పారదర్శకంగా దర్యాప్తు కొనసాగిస్తున్నాం. ఆల్రెడీ పోస్ట్ మార్టం కూడా ఈరోజు రాజమండ్రి అక్కడ మనకి అక్కడ జరుగుతుంది, రాజమండ్రిలో జరుగుతుంది పోస్ట్ మార్టం కూడా. సో ఎవరు కూడా దీని మీద ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. డెఫినెట్గా ఏదైతే వాళ్ళు కోరారో క్రైస్తవ సంఘాలన్నీ కూడా చాలామంది వచ్చి అక్కడ డిమాండ్ కూడా చేశారు. డెఫినెట్గా అన్ని కోణాల నుంచి కూడా దాన్ని మేము యాక్సిడెంట్గానే పరిగణించట్లేదు. అలాగే అన్ని కోణాల నుంచి కూడా దర్యాప్తు కొనసాగిస్తాము. నియర్ బై ఉన్న సీసీ క్యాంప్స్ అన్నింటినీ కూడా పోలీసుల ఫుటేజ్ కూడా తీసుకుంటున్నారు. అదేవిధంగా టవర్ డంప్ని తీసుకుంటారు, సీడియాస్ ఆ నియర్ బై ఉన్న సీడియాస్ అవన్నీ కూడా తీసుకుంటున్నారు. అన్ని కోణాల్లోని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఒక టీమును కూడా దీనికి డిప్లాయ్ చేయడం జరిగింది. దీని మీద దయచేసి నేను ఏం చెప్తున్నానంటే ఇది మతపరమైన ఇష్యూ. దీని అనవస అంటే దాన్ని అంటే మేము మేము చేసే పని డెఫినెట్గా చాలా ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. దీని మీద ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నానండి. దీని మీద ఎటువంటి రాజకీయాలు కూడా దీని మీద పని చేయకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక పాస్టర్ గారు తాలూకా మృతికి సంబంధించిన ఇష్యూ. దీన్ని మేము చాలా క్లియర్గా, క్లారిటీగా, క్లిస్టర్ క్లియర్గా దీన్ని ఎంక్వైరీ చేయడానికి కూడా మేము సిద్ధపడ్డాం. ఒక ఒక కమిటీని కూడా మేము ఫామ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా అది ఏ రకంగా చనిపోయారు అన్నది కూడా ఈ నిజానిజాలు కూడా అతి త్వరలోనే మీ అందరి ముందుకు ఉంచుతాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.